ఓకే.
ఫాలో.
జామ తోట 110.
110.
నాగులుప్పలపాడు మండలంలో శనివారం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా విస్తృతంగా పర్యటించారు. తొలుత నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడు గ్రామాన్ని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా సందర్శించి జామ, సీతాఫలం పంటలను సాగు చేస్తున్న కాటా శేషయ్య, భైరవపు రమాదేవిలకు సంబంధించిన పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడడం జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ విధానం ద్వారా చేపడుతున్న జామ సాగు వివరాలను ఏపీఎంఐసి ప్రాజెక్ట్ డైరెక్టర్ వివరించారు. ఉద్యాన పంటల సాగును ప్రోత్సహించడంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఆర్థిక సహాయాన్ని జిల్లా ఉద్యాన శాఖ అధికారి గోపీచంద్ జిల్లా కలెక్టర్కు వివరించారు. జిల్లాలో ఉద్యాన పంటలను మరింతగా ప్రోత్సహించడంతో పాటు ఆర్గానిక్ పంటలను కూడా ప్రోత్సహించాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఉద్యానవన శాఖ, ఏపీఎంఐసి అధికారులను ఆదేశించారు.
Number of planted 20.
Crop తీసుకునే దానికి పట్టే వయసు ప్రీబేరింగ్
ఎన్ని ఇయర్స్ వరకు మీకు క్రాప్ ఇది ఫ్రూట్స్ వస్తాయి sir?
25 years minimum
25.
30 years వరకు
ఒక ట్రీ నుంచి ఎంత వస్తుంది?
మేడం? ఇయర్కి వచ్చి ఒక జామ అయితే
అంటే మీకు ఇయర్లీ ఎంత వస్తుంది?
ఇప్పుడే జస్ట్ 6 మంత్స్ బ్యాకే వాళ్ళకి అప్రూవల్ వచ్చింది.
ఎవరు అది సీడ్స్?
సీడ్ సర్టిఫికేషన్ ఏజెన్సీ వాళ్ళని వన్ ఆఫ్ the empanel కంపెనీగా పర్మిషన్ ఇచ్చారు మేడం. వాళ్ళ దగ్గర ప్రొసీజర్ అంతా ఉంది. మనము ఏదైనా రైతు ఆర్గానిక్ కన్వర్ట్ అవ్వాలి అని అంటే వాళ్ళు గైడెన్స్ ఇస్తారు. ఫార్మాట్స్ ఉంటాయి. మనం పీరియాడికల్గా శాంపుల్స్ కలెక్ట్ చేస్తారు. ఆ శాంపుల్ టెస్ట్ చేసి వాళ్ళు సర్టిఫై.
అనంతరం జిల్లా కలెక్టర్ చదలవాడలోని పశు ఉత్పత్తి కేంద్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా పశు ఉత్పత్తి కేంద్రంలో ఒంగోలు జాతి ఆవులు ఉత్పత్తికి తీసుకుంటున్న చర్యలు, వాటి సంరక్షణ తీసుకుంటున్న చర్యల గురించి ఉప సంచాలకులు శ్రీ రవికుమార్ జిల్లా కలెక్టర్కు వివరించారు. పశు కేంద్రంలో విభాగాలు వారీగా పశు సంరక్షణకు చేపడుతున్న పనులను, పశు గ్రాసాభివృద్ధి సాగుకు జిల్లా కలెక్టర్ పరిశీలించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పశు ఉత్పత్తి కేంద్రంలో పశు ఉత్పత్తికి తీసుకుంటున్న చర్యలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా జిల్లా కలెక్టర్కు వివరించారు. కలెక్టర్ వెంట పశు సంవర్ధక శాఖ జేడీ శ్రీమతి బేబీ రాణి, పశుక్షేత్ర వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు కౌ పీటాస్లో.
ఒంగోలు సర్గేట్ ఒంగోలు.
3 years, madam. 3 years.
అందుకే మనము 6 months
To 1.5 years, 3 years, but depends on body weight and their health condition. But we'll go for 2.5 years, 3 years, and we'll go for insemination.
10 months.
15 calls, 15 calls. Tank madam. This is the start madam, start. Staff question madam, one deputy director myself madam, veterinary assistant assistant 2, and agriculture officer vacant madam, Ongole post is there. Sub officers madam, exact of Ongole.
ఏంటి?
9 lakhs madam, this one we have.
మన Body మొత్తం మీద 9 9
9 lakhs.
అది ఇక్కడనే.
We'll show you, madam. We'll show. That
ఇప్పుడు మనకు వేరే డిస్ట్రిక్ట్ ఉందా ఇది మళ్ళీ?
అవును మేడం, అంటే నేటివ్ అయితే బట్ ఇక్కడ నుంచి తీసుకెళ్తాం మేడం.
అంటే బాడీ
Ladies spend all over Andhra Pradesh.
ఇక్కడి నుంచే తీసుకెళ్ళాలి.
ఇక్కడ నుంచి వెళ్తుంది మేడం, because this river ఇక్కడ నుంచి వెళ్తుంది మేడం.
అంటే one small madam, Lord Visakhapatnam ఉన్నారు కదా, ముందు ఒక నంది ఉంటుంది కదా మేడం, నంది.
And every symbol of the second is ear, madam, ear, tip of ear and fetlock madam.
Ear tip fetlock
These are the blacks, 4 blacks madam. And failed sheep madam. This one is the failing madam.
switch off the face.
This is a.